కరోనా మహమ్మారి లాంటి విపత్కర పరిస్థితులలో ప్రాణాలకు తెగించి పనులు చేసిన ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడతామంటూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. సిద్దిపేట జిల్లా ఆశా కార్యకర్తలు చేపట్టిన చలో కలెక్టరేట్ కార్యక్రమానికి సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్, జిల్లా సహాయ కార్యదర్శి రవికుమార్లు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాత్రి పగలు సమయపాలన లేకుండా పుట్టిన పిల్లల నుండి చనిపోయే వృద్ధుల వరకు ఆశా వర్కర్లు చేసే సేవలు వెలకట్టలేనివని అన్నారు. ఓవైపు వైద్య సేవలు అందిస్తున్న వారికి మరోవైపు సర్వేల పేరిట రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నారన్నారు. అయినప్పటికీ చాలీ చాలని వేతనంతో నెట్టుకొస్తున్న వాళ్లకు ఎగ్జామ్ పెడతామంటూ నేటి ప్రభుత్వం అనడం పట్ల మండిపడ్డారు. పనికి తగ్గ వేతనం అందిస్తూ సర్వేలను తగ్గించి ప్రజలకు వైద్య సేవలు అందించేలా ఆశా వర్కర్లకు సహకరించాలని కోరారు. లేని పక్షంలో చలో హైదరాబాద్ రాజధాని ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు నడుం బిగిస్తామని హెచ్చరించారు.
నూతనంగా ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆశాలకు నష్టం చేసేటువంటి విధంగా ఎగ్జామ్ ద్వారా మళ్ళా నూతన రిక్రూట్ చేసేటువంటి దుర్మార్గమైన ఆలోచన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా ఇదే పద్ధతిలో వ్యవహరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహించి ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎగ్జామ్ విధానాన్ని వెనక్కు కొట్టినటువంటి చరిత్ర ఆశాలకు ఉన్నది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఎగ్జామ్ విధానాన్ని తీసుకొచ్చి ఆశాలకు పూర్తిగా నష్టం చేసి ఆశాల కడుపు కొట్టేటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు శాంతియుతంగా నిరసన తెలుపుతూ ప్రభుత్వ అధికారులకు వినతిపత్రాలు ఇస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆశాలను నష్టం చేసేటువంటి ఎగ్జామ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి గతంలో పోరాటం చేసినటువంటి సందర్భంగా ఇచ్చిన హామీలను కూడా గత ప్రభుత్వం అమలు చేయట్లేదు. ఈ ప్రభుత్వమైనా ఆ ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆశా వర్కర్లు చలో కలెక్టరేట్ ముందుకు రావడానికి గల కారణము ఈ ప్రభుత్వాలకు ఉధృతంగా అనేకమైన పనులు అప్పగిస్తుంది కాబట్టి ఆశా వర్కర్లకు ఒత్తిళ్లకు గురవుతున్నాము. మరియు ఎగ్జామ్స్ అనేది, మరియు అనేకమైన సర్వేలు, ఈ టీబీ అనేది, ఈ ఫైలేరియా, ఈ డిఈసి, ఎన్సిడి ఇవన్నీ అనేకమైన సర్వేలు పెడుతుండ్రు. మళ్ళీ ఇంకొకటి, అప్పుడేమో ఆశా వర్కర్లను అనాథంగా తీసుకుంటాము, ఏదో కొంత పని అమ్మ గర్భవతులు నమోదు చేయాలి, డెలివరీ చేయించాలని చెప్పారు. ఇప్పుడు ఎక్కువ పనులు చెప్తుండ్రు కాబట్టి ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటనంటే మా ఆశా వర్కర్ల డిమాండ్స్ మాకు ఖచ్చితంగా వేతనాలు కావాలని కొట్లాడినాము. సివైటు ఆధ్వర్యంలో మాకు ఒక ఆశా డేను నిర్ణయించుకున్నాము. ఇవన్నీ నిర్ణయించుకున్నాం, పోరాడి హక్కులతో కొట్లాడుకున్నాం, అన్నీ మేము సాధించుకున్నాం. కాబట్టి ఇప్పుడు మేము కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటి, ఎగ్జామ్ రద్దు చేయాలి, 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలి, అనేకమైన సర్వేలను కూడా తగ్గించాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము హైదరాబాద్ చలో హైదరాబాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యతాన్ని ఉధృతం చేస్తామని మేము ఆశా వర్కర్ రంగం తరఫున తెలియజేస్తాం.